AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
రంగురంగుల వర్ణాలకున్న ఓ వర్ణిక, వనమంతా తీరికకే అలా సీతాకోక చిలకలా. నీ వయసు వరస ఆగదంటే ఎలా? ఏవేవో తీయని కలలు కనకే అలా. వాలు కన్నులతో గుచ్చి మరీ చూడకే అలా. సిరిమల్లె పువ్వలా నువ్వు నవ్వగా, రంగురంగుల వర్ణాలన్నీ నేలజారగా, నీ చెంపలలో కెంపులు విరియగా, నీ కన్నుల్లో వెన్నెల కురియగా, నీ మోముపై విరబూసిందే హరివిల్లు వర్ణాల వానవిల్లు రంగులందుకున్న పువ్వలా. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ని నేను మా అమ్మ వాళ్ళకి అంకితం చేస్తున్నాను. మీరు కూడా మీ అమ్మ మీ వాళ్ళని ఇష్టమైతే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.